ఫ్రెండ్స్, ఆఖరి దశలోకి వచ్చేసాం. రేపు ఏడో దశ దాదాపు యాభై ఏడు సీట్లకి పోలింగు జరగబోతోంది. నాలుగు వందల ఎనభై ఆరు సీట్లకి పోలింగ్ అయిపోయింది. అయితే ఈ ఏడో దశలో రెండు రాష్ట్రాలు కీలకమైనటువంటివి. అఫ్కోర్స్ బీహార్ ఉంది, యూపీ ఉంది, హర్యానా ఉంది. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైనటువంటివి బీజేపీకి చాలా కీలకమైనటువంటివి, కావాల్సినటువంటివి, వాళ్ళు గెయిన్ చేయాలనుకుంటున్నవి రెండు రాష్ట్రాలండి. వాటిల్లో ఒకటి పశ్చిమ బెంగాల్, రెండు పంజాబ్. పశ్చిమ బెంగాల్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఎయిటీన్ సీట్స్ సాధించింది బీజేపీ. ఇప్పుడు అక్కడ థర్టీ ప్లస్ కొట్టాలని చెప్పేసి వాళ్ళ ప్రయత్నం అంతా కూడా. అందుకనే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా దాని మీద కేంద్రీకరించారు. వాళ్ళ దృష్టి అంతా కూడా కేంద్రీకరించారు వెస్ట్ బెంగాల్ మీద, అలాగే పంజాబ్ మీద లాస్ట్ ఫేజ్లో పెట్టారు వీళ్ళకి కావాల్సినటువంటి ఆ రాష్ట్రాల్లో ఎన్నికలు. ఈ తొమ్మిది స్థానాలు ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న తొమ్మిది స్థానాలు కూడా మిత్రులారా, గతంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్కే వచ్చాయి. అందులో ఒక్కటి కూడా బీజేపీకి లేదు. ఈ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏ ఈ అటు వెస్ట్ నార్త్ అక్కడ కొన్ని స్థానాలు తమకు తగ్గినా సరే ఈస్టు సౌత్లో తాము పెంచుకుంటాము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఎక్కడైతే తగ్గినాయి అక్కడ పెంచుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి పంజాబ్లో గతంలో రెండే వచ్చినాయి, అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది, అక్కడ ఈసారి ఎక్కువ స్థానాలు సంపాదించాలని చెప్పి అక్కడ ఒక ప్రయత్నం అనమాట. ఈ ప్రయత్నంలో భాగంగా వీళ్ళు ఏం చేస్తున్నారయ్యా అంటే అక్కడ వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ మమతా బెనర్జీ పాలనకు వ్యతిరేకత ప్రజల్లో బాగా బలంగా ఉందని నిరూపించడానికి విపరీతమైనటువంటి ప్రయత్నాలు చేశారు. ప్రతి మీటింగ్లో అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ, ముఖ్యంగా సందేశ్ ఖాళీ ప్రాంతంలో జరిగినటువంటి అక్కడ తృణమూల్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అక్కడ స్త్రీలను వేధించి, లైంగికంగా వేధించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ చానాళ్ళుగా ఆ విధమైనటువంటి ఆ విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు అక్కడ అనేటటువంటిది మూడు నాలుగు నెలలుగా అక్కడ చాలా అలజడి సృష్టిస్తున్నటువంటి వాతావరణం. అక్కడ పారామిలిటరీ దళాలతో పాటు పార్టీలు కూడా కేంద్రీకరించాయి ఆ గ్రామాన్ని. ఆ గ్రామం చుట్టూ రాజకీయం జరుగుతుంది. ఆ సందేశ్ ఖాళీ ఎక్కడుందో ఆ నియోజకవర్గానికి కూడా బాసిర్హాత్ అనేటటువంటి నియోజకవర్గానికి కూడా ఈ ఈసారే ఎన్నిక జరుగుతుందన్నమాట. కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆ తొమ్మిది స్థానాల్లో ఉంది. అయితే మమతా బెనర్జీ అప్బీట్ మూడ్లో ఉంది. లక్ష్మీ భండార్ అని చెప్పి ప్రతి ఒక్క మహిళకి వెయ్యి రూపాయలు వేస్తూ మహిళల్ని అత్యధికంగా ఆకర్షించింది మమత. అలాగే ట్వంటీ నైన్ పర్సెంట్ ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ ఈసారి ఇన్ టోటో మొత్తం మమతా బెనర్జీ వైపే ఉన్నట్టుగా చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అత్యంత కీలకమైనటువంటి ఆ తొమ్మిది స్థానాల మీద బీజేపీ చాలా దృష్టి పెట్టింది. నరేంద్ర మోడీ అక్కడికి వెళ్ళి మళ్ళీ హిందూ ముస్లిం కార్డు తీశారు, సిఏఏ ఎన్ ఎన్ఆర్సీ కార్డు తీశారు. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి చొరబాటుదారులుగా ఇక్కడ ఇక్కడ స్థానాలు ఏర్పరచుకున్నటువంటి వాళ్ళకి, అంటే ఆయన దృష్టిలో ముస్లింలు అనమాట, వాళ్ళకి మీ ఉద్యోగాలు, మీ రిజర్వేషన్లు అన్నీ తీసుకెళ్ళి, మీ సంపద అంతా తీసుకెళ్ళి మీ మమత దోచిపెడుతుందని చెప్పి అక్కడ రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేశారు. అలాగే పంజాబ్ వెళ్ళి అమిత్ షా ఏం చెప్పారంటే, నాలుగో తేదీని చూడండి, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో ఆమ్ ఆద్మీ పార్టీ గవర్నమెంట్ ఉండదని చెప్పి అక్కడ ఆయన ప్రకటన చేశాడు. ఏది ఏమైనప్పటికీ విచిత్రం ఏమిటి అంటే, నేషనల్ వైడ్గా ఈ పొత్తులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పార్టీలు ఈ రెండు స్థాన రెండు రాష్ట్రాల్లోనూ కూడా పరస్పరం పోటీలో ఉన్నాయన్నమాట. అది విచిత్రమైంది. వెస్ట్ బెంగాల్లో కాంగ్రెస్, లెఫ్ట్, తృణమూల్ కాంగ్రెస్ వీళ్ళు ముగ్గురు కూడా పరస్పరం అక్కడ పోటీ పడుతున్నారు, తలపడుతున్నారు. వీళ్ళతో పాటు బీజేపీ ఉంది. అంటే ఇక్కడ ఫోర్ కార్నర్డ్ కంటెస్ట్ అక్కడ ఉంది, బెంగాల్లో ఉంది, ఇక్కడ పంజాబ్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ, Congress party ఒకరినొకరు అక్కడ కూడా తలపడుతున్నారు. అక్కడ పొత్తు కుదరలేదు. శిరోమణి అకాలీదళ్ ఉంది రంగంలో, అలాగే బీజేపీ ఉంది, అక్కడ చతుర్ముఖ పోటీ, బెంగాల్లోను కూడా చతుర్ముఖ పోటీ. ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కువ స్థానాలు గెయిన్ చేసుకోగలిగితే ఈ లాస్ట్ ఫేజ్లో బీజేపీకి అత్యంత ఉపయుక్తమైనటువంటి పరిణామంగా ఉంటుంది అని చెప్పేసి బీజేపీ నాయకులు భావిస్తున్నారనమాట. అందుకనే ఈ రెండు రాష్ట్రాల మీద చాలా కీలకమైనటువంటి దృష్టిని వాళ్ళు కేంద్రీకరించారు. చూడాలి, అతి ప్రధానమైనటువంటిది కేవలం బీజేపీకే కాదు, not only for B J P, not only for N D A, India కూటమికి కూడా చాలా కీలకం అనమాట. ఏ ఒక్క స్థానాన్ని ఇక్కడ మమతా బెనర్జీ కోల్పోకూడదు, అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ కానీ కాంగ్రెస్ కానీ అక్కడ కోల్పోకూడదు. ఇక బీహార్లోనంటారా యూపీలోనంటారా పోరాటం అయితే హోరాహోరీగా సాగుతుంది. There is no cake walk for anybody. ఎవ్వరికీ కూడా అక్కడ నల్లేరు మీద బండి నడక కాదు. ఏది ఏమైనా ఈ లాస్ట్ ఫేజ్లో మాత్రం పంజాబ్, బెంగాల్ అతి కీలకం అండి. చూద్దాం నాలుగో తేదీన ఏమవుతుందో, ఈ ఓటర్లు ఎలాంటి తీర్పు చెప్తారో. అప్పటి వరకు వేచి చూద్దాం. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.